శంకరాచార్యుల వారు అద్వైత తత్వాన్ని ఉపదేశించారు. అదేవిధంగా ఆ క్షీణిస్తూ ఉన్నటువంటి భక్తి మార్గాన్ని, కర్మ మార్గాన్ని కూడా శంకరాచార్యుల వారు విశేషంగా బోధించారు. అందరూ కూడా, ఎందుకంటే తత్వజ్ఞానం అనేది ఏదైతే ఉందో ఆ తత్వం, వేదాంతం, దానికి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం నేరుగా తెలుసుకోలేం. ఒకవేళ ఏమి వాటిని తెలుసుకోవాలంటే దానికి కావలసినటువంటి యోగ్యత మనకు ఉండాలి. ఆ యోగ్యతని మనం సంపాదించుకోవాలి అని అంటే అప్పుడు మాత్రమే, అప్పుడు మనం ఈ భక్తి మార్గంలోనూ కర్మ మార్గంలోనూ వెళ్ళాలి. భక్తి మార్గంలో భగవంతుణ్ణి విశేషంగా ఆరాధించాలి. కర్మ మార్గంలో మనకి విహితమైనటువంటి అనుష్ఠానాదుల్ని అనుష్ఠించాలి. తద్వారా విశేషమైనటువంటి యోగ్యతని పొందాలి. ఆ తర్వాత జ్ఞాన మార్గంలోకి, ఆ తత్వజ్ఞాన మార్గంలోకి వెళ్ళాలి. అలా వెళితే మనకి జ్ఞానం వస్తుంది. అంటే భక్తి మార్గము, కర్మ మార్గం, ఈ రెండిటి ద్వారా మనం జ్ఞాన మార్గంలోకి వెళితే అప్పుడు మనకి జ్ఞానం వస్తుంది. ఈ భక్తి మార్గం, కర్మ మార్గం రెండింటినీ వదిలేసి నేరుగా జ్ఞాన మార్గంలోకి వెళ్తే జ్ఞానం రాదు, నిద్ర వస్తుంది. తత్వం వింటూ ఉంటే ఏదో వేదాంత ప్రవచనం ఎవరైనా చెప్తున్నారు, పెద్ద పండితుడు వేదాంత ప్రవచనం చెప్తూ ఉన్నాడు అనుకోండి, అది వింటూ ఉంటే ఏమవుతుందంటే నిద్ర వస్తుంది. కాసేపు అయ్యేసరికి బాగా నిద్ర వచ్చేస్తుంది. మొత్తం ప్రవచనం అంతా అయిపోయిన తర్వాత అయిపోయింది అని పక్కన ఉన్నవాడు చెప్తాడు. అయిపోయిందా, అయితే పద ఇంటికి పోదామని చెప్పి వెళ్తాం. అలాంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు అలా అవుతుంది? అలాగని తత్వం గురించి వింటూ ఉంటే అది చాలా గొప్ప విషయం కదా, అంత గొప్ప విషయాన్ని వింటున్నప్పుడు నిద్ర ఎందుకు వస్తుంది అని అంటే ఇక్కడ ఆ యోగ్యత లేదు కాబట్టి. ఇప్పుడు 1వ తరగతి చదువుకునేటటువంటి వాడిని 10వ తరగతిలో కూర్చోబెడితే అప్పుడు ఏమవుతుంది? వాడికి నిద్రే వస్తుంది. ఏం విషయం ఏం అర్థం కాదు. అదేంటంటే అంత గొప్ప విషయం చెప్తుంటే ఎందుకు నిద్ర వస్తుంది అని అంటే విషయం గొప్పదే, కానీ వీడికి ఆ యోగ్యత లేదు, వీడికి ఆ శక్తి ఇంకా రాలేదు. కాబట్టి ఆ శక్తి రావాలి అని అంటే ఏం చేయాలి? 2, 3, 4, 5 తరగతులు ఇట్లా వరుసగా చదువుకుంటూ 10వ తరగతికి వస్తే అప్పుడు వాడికి అర్థమవుతుంది. కాబట్టి ఈ తత్వం అనేది ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయం. దాన్ని తెలుసుకోవాలంటే దానికంటే ముందు విశేషంగా భగవద్ ఆరాధన చెయ్యాలి. ఆ తత్వాన్ని తెలుసుకోవడానికి మనకి ఏ ఏ ప్రతిబంధకాలైతే ఉన్నాయో ఆ ప్రతిబంధకములన్నీ కూడా పోయి ఈ భక్తి మార్గంలో భగవంతుని ఆరాధించడం ద్వారా, అదేవిధంగా అనుష్ఠానాల ద్వారా, ఎన్నో ధార్మికమైనటువంటి అనుష్ఠానాల్ని చేయడం ద్వారా, మన శక్తికి తగినట్టుగా ధార్మికమైనటువంటి అనుష్ఠానాదుల్ని చేయడం ద్వారా ఆ ప్రతిబంధకములన్నింటినీ కూడా పోగొట్టుకొని మనం జ్ఞాన మార్గంలోకి వెళ్ళగలుగుతాం. అందుకే అందరూ కూడా ఒక విషయం గమనించాలి. ఏమిటి అని అంటే, ఏ పూజ చేసినా, అనుష్ఠానం చేసినా, ఏం చేసినా కూడా మొట్టమొదట ఒక మాటను చెప్పేది ఉంటుంది. దాంట్లో ఏమిటి? మమోపాత్త సమస్త దురితక్షయ ద్వారా అని ఒక మాట చెప్తాం. శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అని చెప్పే తర్వాత అవన్నీ చెప్తాం.
అన్నిటికంటే ముందు చెప్పేది ఇది. ఉపాత మమోపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమ సంధ్యావందనం చేసినా ఏం చేసినా అన్నిట్లోనూ దీన్ని చెప్పే పద్ధతి ఉంది. ఈ పద్ధతి ఎందుకు వచ్చింది, దీని యొక్క అర్థం ఏమిటి అనంటే, ఈ మార్గంలో వెళ్ళడానికి ఇప్పుడు ఇవాళ నేను చేస్తున్నటువంటి అనుష్ఠానం ఏదైతే ఉందో దీని యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి అనంటే ఆ తత్వజ్ఞాన మార్గంలో వెళ్ళి జ్ఞానాన్ని పొంది తద్వారా మోక్షాన్ని పొందడం, అదే దీని యొక్క ఉద్దేశ్యం. కానీ నేను అలా నేరుగా వెళ్ళలేను కాబట్టి, ఆ వెళ్ళే మార్గంలో ఎన్నో ప్రతిబంధకాలు ఉన్నాయి కాబట్టి, అందులోనూ ప్రతిబంధకమైనటువంటి ఆ దురితం అనే, దురితం అంటే పాపం, ఆ ప్రతిబంధకమైనటువంటి దురితం ఏదైతే ఉందో అది ఈ అనుష్ఠానం ద్వారా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ద్వారా ఆ దురితమంతా క్షీణించి నాకు ఆ మార్గంలో వెళ్ళడానికి యోగ్యత ఏర్పడాలి అనేటటువంటి ఉద్దేశంతోనే మొట్టమొదటి ఈ మాటని చెప్పడం అనేటటువంటి పద్ధతిని వెనకటి వాళ్ళు ఏర్పరిచారు. ఇదే పద్ధతిలో మనం అనుష్ఠానాదులన్నింటినీ పూజ చేసినా ఏం చేసినా కూడా ఎప్పుడు సంకల్పం చేసినా కూడా మొట్టమొదట చెప్పవలసినటువంటి మాట ఇది అని పెట్టారు. అంటే ఏ అనుష్ఠానం చేసినా ఏం చేసినా కూడా దీని ద్వారా ఆ తాత్వికమైనటువంటి మార్గం ఏదైతే ఉందో దాంట్లో వెళ్ళడానికి ఏ ప్రతిబంధకమైతే అయినటువంటి దురితం అనేది ఉన్నదో అది క్రమంగా క్షీణిస్తూ, ఎందుకంటే అది చాలా ఉంది, మరి ఏదో కాస్త మాత్రమే ఉంది అని కాదు, ఈ జన్మ, కిందటి జన్మ, అంతకుముందు జన్మ, అంతకుముందు ఇలా ఎన్ని జన్మలైనాయో ఆవిడికి తెలుసు. ఇలా అన్ని జన్మల్లోనూ కొంత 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 మనకి ప్రాప్తించినటువంటి దురితం అనేది ఏదైతే ఉందో అది ప్రతిబంధకంగా ఉంది. కాబట్టి అది ఉండడం వల్ల మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం. కాబట్టి అది క్రమంగా క్షీణించి, ఇప్పుడు నేను చేస్తున్నటువంటి అనుష్ఠానాదుల ద్వారా అది క్రమంగా క్షీణించి నేను ముందుకు వెళ్ళడానికి కావాల్సినటువంటి యోగ్యత నాకు కావాలి. ఆ పరమేశ్వర అనుగ్రహంతో ఇది క్షీణించి నేను ఈ మార్గంలో ముందుకెళ్ళాలి, అయినంత ఎంత నేను ముందు ఎంత వీలైతే అంత ముందుకెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ప్రతి అనుష్ఠానంలోనూ ఈ మాటని చెప్పాలి అని పెద్దవాళ్ళు ఈ సంప్రదాయాన్ని ఏర్పరిచారు. కాబట్టి అక్కడికి ఏమైంది, మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా నాకున్నటువంటి సమస్త దురితములు క్రమంగా క్షీణిస్తూ ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం నాకు లభించాలి. పరమేశ్వర అనుగ్రహం లభిస్తే ఏమవుతుంది అనంటే శాస్త్రం మనకి చెబుతోంది, ఈశ్వరానుగ్రహాదేవ పుంసాం అద్వైత వాసన. అంటే ఆ అద్వైత తత్వం, ఆ తత్వం మనకి తెలియాలి, దాని యొక్క సంస్కారం మనకి ఏర్పడాలి అని అంటే ఈశ్వరానుగ్రహ దేవ. ఆ ఈశ్వరానుగ్రహం ఉంటేనే విశేషంగా ఆ మార్గంలో మనం వెళ్ళగలుగుతాం, వెళ్ళాలనేటటువంటి ప్రేరణ అయినా మనకు వస్తుంది. ఆ ప్రేరణ రావాలన్నా కూడా దానికి విశేషంగా ఈశ్వరానుగ్రహం కావాలి. అందుకే ఆ ఈశ్వరానుగ్రహం పరమేశ్వర అనుగ్రహార్థం, పరమేశ్వర ప్రీత్యర్థం అని మనం చెప్పేది. ఆ పరమేశ్వర అనుగ్రహం మనకి ఎప్పుడు లభిస్తుందంటే ఈ దురితం క్షీణం అవడం ద్వారా మనకి ఆ పరమేశ్వర అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి ఇది నాకు కావాలి, ఈ దురితం అనేది క్షీణించి పరమేశ్వర అనుగ్రహం నాకు లభించి ఆ తత్వ మార్గంలో వెళ్ళేటటువంటి యోగ్యత కొంతైనా నాకు కావాలి.
అని ప్రార్థించి ఏ అనుష్ఠానాన్ని చేసినా కూడా మనం ఏ అనుష్ఠానం చేసినా కూడా మొట్టమొదట ఇలా ప్రార్థించాలి అనేటటువంటి సంప్రదాయాన్ని మనకటి వాళ్ళు ఏర్పరిచారు. అందుకే అన్నిటికీ కూడా ఇలాగే చెప్పాలి. మొట్టమొదటి ఆరంభం ఇలాగే చేయాలి, ఆ తర్వాత సంకల్పం, మిగతా సంకల్పాలు, తిథులు, వారాలు, నక్షత్రాలు అవన్నీ కూడా తర్వాత చెప్పడం. మొట్టమొదటి చెప్పాల్సిన మాట ఇది అనేటటువంటి సంప్రదాయాన్ని ఏర్పరిచారు. ఎందుకు అనంటే అన్నిటికీ ఎందుకు ఇలా చేశారు? ఏదో ఒక అనుష్ఠానం రెండు అనుష్ఠానాలు కావాలంటే ఇలా చెప్పేస్తే సరిపోతుంది, మిగతా వాటి అన్నిటికీ ఎందుకు చెప్పారు అనంటే అది ఇప్పుడు చెప్పినట్టుగా ఆ దురితం అనేది ఎంత ఉన్నది అనేది ఎవరికీ తెలియదు, అది ఈశ్వరుడికి మాత్రం తెలుసు. ఈ ప్రతిబంధకంగా ఉన్నటువంటి దురితం ఎంత ఉన్నది, ఎంత మనం ప్రయత్నం చేస్తే అది క్షీణం అవుతుంది అనేటటువంటి విషయం, ఆ విషయాన్ని తెలుసుకునేటటువంటి అధికారం భగవంతుడు ఎవరికీ ఇవ్వలేదు, తాను మాత్రమే దాన్ని పెట్టుకున్నాడు. అంటే ఆ అధికారం, ఆ జ్ఞానం ఈశ్వరుడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే అది ఎంత ఉన్నదో మనకు తెలియదు కాబట్టి అయినంత వరకు ఎంత వీలైతే అంత దాన్ని క్షీణించుకోవడానికి కావాల్సినటువంటి అనుష్ఠానాల్ని చెయ్యాలి. కాబట్టి ఏ ఏ అనుష్ఠానం చేసినా కూడా దాంట్లో ఈ విషయాన్ని చెబుతూ ఇలా సంకల్పం చేసి అనుష్ఠానాన్ని చేస్తూ ఉంటే అది కొంత కొంతగా కొంత కొంతగా క్షీణిస్తూ ఉంటుంది. మొత్తం క్షీణించిన తర్వాత ఆ మార్గంలో వెళ్ళేటటువంటి పరిపూర్ణమైన యోగ్యత ఖచ్చితంగా మనకి లభిస్తుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం. లోకంలో ఏదో పెద్ద పని చేయాల్సింది ఉంది, ఆ పని చేయడానికి బోల్డంత ఖర్చు అవుతుంది అని తెలుస్తోంది, కానీ ఎంత ఖర్చు అవుతుంది అని నిర్దిష్టంగా మనం చెప్పలేకపోతున్నాం. ఇంత ఇంత ఖర్చు అవుతుంది అని మనం చెప్పలేం, కానీ బోల్డంత ఖర్చు అవుతుందని మాత్రం తెలుస్తోంది. అప్పుడు మనం ఏం చేస్తాం? ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఏం చేస్తాం అంటే వీలైనంత వరకు అన్ని చోట్ల నుంచి ధనాన్ని సంగ్రహించడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఎంత ఖర్చు అవుతుందో తెలియదు కాబట్టి వీలైనంత మన చేతిలో ఉండాలి అని చెప్పి వీలైనంత వరకు మనం ధనాన్ని సంగ్రహిస్తాం. ఎక్కడెక్కడి నుంచి మనం సంగ్రహించగలుగుతామో అన్ని చోట్ల నుంచి సంగ్రహించి పెడతాం. ఒకవేళ మనం అనుకున్న దానికంటే అనుకున్నది అక్కడికి సరిగ్గా సరిపోయింది, మనకి మనం సంగ్రహించింది ఈ పనికి కావాల్సినంత సరిపోయింది, రెండు సమానంగా అయిపోయినాయనంటే సంతోషం. ఒకవేళ మనం అనుకున్న దానికంటే తక్కువే ఖర్చు అయింది, ఇంకా చాలా మిగిలింది అని అంటే ఇంకా సంతోషం, దీన్ని మళ్ళీ ఇంకేదో పనులకు ఉపయోగించుకోవచ్చు, వేరే పనులకు ఉపయోగపడుతుంది, అదేం వ్యర్థమేం కాదు, వేరే పనులకు ఉపయోగపడుతుంది. కానీ ఎప్పుడు ఇబ్బంది ఎప్పుడు వస్తుంది అని అంటే మనకు కావాల్సిన దానికంటే తక్కువ అయినప్పుడు మాత్రమే మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. మరి మిగతా దానికోసం ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి అని ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే ఇలా మనకి ఇదమిత్తంగా నిర్దిష్టంగా ఇంత కావాలి అని తెలియనప్పుడు మనం ఏం చేయాలి అని అంటే అయినంత వరకు ఇలా సంగ్రహించేటటువంటి ప్రయత్నం మనం లోకంలో చేస్తాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఆ దురితం అనేది ఎంత ఉన్నది మనిషికి అనేటటువంటిది ఆ జ్ఞానం ఈశ్వరుడు తప్ప ఇంకెవరికీ లేదు. కాబట్టి ఎన్ని అనుష్ఠానాలను చేయడం ద్వారా దీన్ని మనం క్షీణించుకోగలుగుతాం అనేటటువంటి జ్ఞానం మనకి లేదు. కాబట్టి ఏ అయినంత వరకు ఏం చేసినా కూడా దాని ద్వారా కొంత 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 ఈ దురితం అనేది క్షీణం అవ్వాలి అని ప్రార్థించడం అనేటటువంటి పద్ధతిని మనకటి వాళ్ళు తీసుకొచ్చారు. కాబట్టి ఈ అనుష్ఠానాదుల్ని అంటే అక్కడికి ఏమైందంటే ఆ తాత్వికమైనటువంటి మార్గంలో వెళ్ళడం కోసం ఈ కర్మ మార్గంలో కర్మలను అనుష్ఠించడం, భక్తి మార్గం ద్వారా విశేషంగా భగవంతుణ్ణి ఆరాధించడం, అనేటటువంటిది మనకి చాలా చాలా అవసరమైనటువంటిది. కాబట్టి ఈ భక్తి మార్గం శంకరాచార్యుల వారు ఆ అద్వైత తత్వాన్ని కూడా ఉపదేశించారు. ఆ అద్వైత తత్వానికి కావాల్సినటువంటి భక్తి మార్గము, కర్మ మార్గం ఏదైతే ఉందో దీన్ని కూడా శంకరాచార్యుల వారు విశేషంగా ఉపదేశించారు. ఎక్కడ ఉపదేశించారు భక్తి మార్గాన్ని శంకరాచార్యుల వారు ఎక్కడ చెప్పారు అని అంటే అందరికీ తెలిసినటువంటి మాటే, చాలా ప్రసిద్ధమైనటువంటి మాట, అందరూ చెప్పేటటువంటి విషయమే. ఏమిటి? భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే అని శంకరులు అన్నారు. ఈ మాటని శంకరాచార్యులు వారు చెప్పి క్షీణిస్తూ ఉన్నటువంటి ఆ భక్తి మార్గం అనేది ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ శంకరాచార్యుల వారు పునరుద్ధారం చేశారు. అంటే ఆ భక్తి మార్గం యొక్క గొప్పతనాన్ని కూడా శంకరాచార్యుల వారు విశేషంగా ఉపదేశించారు. చాలామంది ఏమనుకుంటూ ఉంటారు అనంటే, శంకరాచార్యుల వారు అద్వైతాన్ని ఉపదేశించారు కదా, అద్వైతం అంటే అంతా ఉన్నది ఒకే ఒక వస్తువు, బ్రహ్మ తప్పితే ఇంకేమీ లేదు, బ్రహ్మ సత్యం జగన్మిథ్యా జీవో బ్రహ్మైవ నాపరహ, ఇదే కదా అద్వైతం అని అంటే. అక్కడికి అద్వైతంలో బ్రహ్మ అనే వస్తువు తప్ప ఇంకేమీ సత్యం కాదు, ఇంకేమీ లేదు అని కదా. కాబట్టి అక్కడికి ఏమైంది అంటే ఈ భక్తి మార్గం అనేది ఏదైతే ఉందో దీనికి ఆ అద్వైత తత్వంలో స్థానమే లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు, అంటూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు భక్తి అనేది ఎప్పుడు కుదురుతుంది? ఆయన భగవంతుడు, నేను భక్తుణ్ణి, ఆయన వేరు, నేను వేరు, నేను ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నాను అనేటటువంటి స్థితి ఉన్నప్పుడు వీడు భక్తుడు, వీడు భగవంతుడు, ఈయన భగవంతుడు, వీడు భక్తుడు అనేటటువంటి విభాగం ఉన్నప్పుడు మాత్రమే కదా ఆ భక్తి అనేది కుదురుతుంది. అంతా ఒక్కటే అని చెప్పినప్పుడు అప్పుడు భక్తి అంతా ఒక్కటే అన్నప్పుడు అక్కడ భగవంతుడు అనేవాడు ప్రత్యేకంగా లేడు, భక్తుడు అనేవాడు ప్రత్యేకంగా లేడు, అంతా ఒకటే. కాబట్టి ఇక్కడ అద్వైతాన్ని భక్తికి స్థానమే లేదు కదా, భక్తిని ఎలా చేయగలుగుతాం? కాబట్టి అక్కడికి అద్వైతంలో భక్తికి స్థానమే లేదు కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇలా ప్రశ్న వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అనంటే, ఇక్కడికి ఏమైంది? నేను వేరు, భగవంతుడు వేరు, ఆయన గొప్పవాడు, నేను సామాన్యుణ్ణి, భగవంతుడి యొక్క శక్తి అనేది అపారమైనటువంటిది, నాకున్నటువంటి శక్తి చాలా అల్పమైనటువంటిది అనేటటువంటి విభాగం ఉన్నప్పుడు మాత్రమే నేను భక్తుణ్ణి భగవంతుడి విషయంలో భక్తిని నేను పొంది విశేషంగా భగవంతుడిని ఆరాధించగలుగుతాను. ఇదేమీ లేదు, ఉన్నది ఒకే ఒక తత్వం, అద్వైతం, ఒక పరబ్రహ్మ తప్ప ఇంకేమీ లేదు అన్నప్పుడు నేను వేరు, భగవంతుడు లేడు, భగవంతుడు వేరు అనేటటువంటి భేదమే లేదు. నేనే దేవుణ్ణి, నేనే భగవంతుణ్ణి, భగవంతుడు వేరు కాదు, నేను వేరు కాదు అనేటటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఇలా ఉన్నప్పుడు ఈ భక్తి అనేది ఎలా కుదురుతుంది అని ఒక ప్రశ్న అలా వస్తూ ఉంటుంది, చాలామందికి వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే అక్కడికి ఏమైంది? అద్వైతంలో భక్తికి స్థానం లేదు, ద్వైతంలో మాత్రమే భక్తికి స్థానం ఉంది తప్ప అద్వైతంలో భక్తికి స్థానమే లేదు. కాబట్టి ద్వైతాన్నే మనం ఒప్పుకోవాలి తప్ప అద్వైతం అనేది సరికాదు అని చాలామంది అంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, ద్వైతంలో భక్తికి స్థానం ఉండనే ఉంది, అందులో మనకేం సందేహం లేదు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ద్వైతానికంటే కూడా వాస్తవంగా అద్వైతంలోనే భక్తికి ఇంకా విశేషమైనటువంటి స్థానం ఉన్నది. చాలామంది ఏమనుకుంటూ ఉంటారు, అద్వైతంలో స్థానం లేదు, ద్వైతంలో అయితే బాగా ఉంటుంది స్థానం భక్తికి అని అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాదు. అసలు విషయం ఏమిటి అని అంటే, ద్వైతం కంటే కూడా అద్వైతంలోనే ఇంకా బాగా భక్తికి స్థానం అనేది ఉంటుంది. ఎందుకు, ఇది ఎలా కుదురుతుంది? ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టుగా అద్వైతంలో అంటే భేదమే లేదు కదా, తేడానే లేదు అన్నప్పుడు ఇక్కడ భక్తికి ఎక్కడ అవకాశం ఉంది అని ప్రశ్న ఉంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, ద్వైతంలో భగవంతుడు వేరు, నాకంటే భగవంతుడు వేరుగా ఉన్నాడు, ఆయన కంటే వేరుగా నేనున్నాను అనేటటువంటి స్థితి ఉంటుంది. అద్వైతంలో ఎలా ఉంటుంది అని అంటే, నా యొక్క ఆత్మ భగవంతుడు ఇద్దరూ కూడా ఒకటే, ఇద్దరిలో భేదం అనేది లేదు అనేటటువంటి స్థితి అద్వైతంలో ఉన్నది. అంటే ఇక్కడ అద్వైతంలో అభేదం అనేది ఉన్నది, ద్వైతంలో భేదం అనేది ఉన్నది. ఇక్కడ ఒక విశేషమైనటువంటి విషయం ఏమిటి అంటే, అసలు భక్తి అనంటే ఏమిటి? ఆ భగవంతుడి విషయంలో నిరతిశయమైనటువంటి ప్రేమ, నిరతిశయమైనటువంటి ప్రీతి, దీన్నే భక్తి అని అంటారు. అంటే ఏ విధమైనటువంటి కారణములు లేకుండా అహేతుకమైనటువంటి ప్రీతి అనేది ఏదైతే ఉంటుందో అదే భక్తి అని అంటే. ఇటువంటి అహేతుకమైనటువంటి ప్రీతి ద్వైతంలో కంటే అద్వైతంలో మాత్రమే ఇంకా బాగా చెప్పడానికి సాధ్యమవుతుంది. ఎందుకు, ఎలాగా అనంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషి ఎవరినైతే ప్రేమిస్తాడో, అంటే ఎవరి మీద విశేషమైనటువంటి ప్రేమని కలిగి ఉంటాడో ఒక మనిషి, వాళ్ళు సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాడు. ఇది లోకంలో మనిషికి సహజంగా ఉండేటట్టు. తన తల్లిదండ్రుల్ని చక్కగా బాగా ప్రేమిస్తాడు కొడుకు, పిల్లలు తల్లిదండ్రుల మీద విశేషమైనటువంటి ప్రేమ ఉంటుంది పిల్లలకి. కాబట్టి మా తల్లిదండ్రులు సుఖంగా ఉండాలి అని కోరుకుంటారు. అథవా అన్నదమ్ముల మీద ప్రేమ ఉంటుంది, వాళ్ళు సుఖంగా ఉండాలి. పిల్లల మీద ప్రేమ ఉంటుంది, వాళ్ళు సుఖంగా ఉండాలి. అథవా స్నేహితులు వీళ్ళందరి మీద ప్రేమ ఉంటుంది, వాళ్ళు సుఖంగా ఉండాలి. ఇలా ప్రతి ఒక్క మనిషి ఎవరి మీదైతే విశేషమైనటువంటి ప్రేమని ఆదరాన్ని కలిగి ఉంటాడో మనస్సులో, వాళ్ళు సుఖంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాడు. ఇది మనిషికి ఉన్నటువంటి స్వభావం. కానీ అందరికంటే కూడా ఎక్కువగా ఆనందంగా ఉండాలి అని కోరుకునేది ఎవరి గురించి? మిగతా వాళ్ళకంటే కూడా అనంటే తన గురించి. తాను సుఖంగా ఉండాలి అని మనిషి ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాడు. వేరే వాళ్ళు సుఖంగా ఉండాలి, కానీ వాళ్ళకంటే కూడా ఎక్కువగా తాను సుఖంగా ఉండాలి. ముందు తాను సుఖంగా ఆనందంగా ఉండాలి అని మనిషి కోరుకుంటూ ఉంటాడు.
వేరే వాళ్ళ సుఖాన్ని ఎందుకు కోరుకుంటున్నాడు అనంటే అక్కడ కూడా కారణం ఏమిటి అనంటే కేవలం వాళ్ళ సుఖం మాత్రమే కాదు, వాళ్ళు సుఖంగా ఉంటేనే వీడు సుఖంగా ఉండగలుగుతాడు. వాళ్ళకేమైనా ఇబ్బంది వచ్చింది అనంటే వీడు ఆనందంగా ఉండలేడు, అంటే వీడు వీడి యొక్క ఆనందాన్ని కోల్పోవాల్సి వస్తుంది. వాళ్ళ మీద వీడికి ఆ ప్రేమ అనేటటువంటి ఆ పాశం ఉన్నది కాబట్టి, అదొక నిర్బంధం ఉంది కాబట్టి వాళ్ళు ప్రేమగా సుఖంగా ఉన్నప్పుడు మాత్రమే వీడు సుఖంగా ఉండగలుగుతాడు. కాబట్టి అక్కడికి ఏమైంది అంటే వాళ్ళు గనక సుఖంగా ఉండకపోతే, వాళ్ళకి ఏమైనా దుఃఖం వస్తే అది అక్కడికే ఆగదు, తనకి ఆ దుఃఖం, తాను దుఃఖపడాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ మీద వీడికి ఆదనం అనేది ఉంది కాబట్టి. కాబట్టి అక్కడికి ఏమైంది, వాళ్ళు సుఖంగా ఉండాలి అని కోరుకుంటున్నది ఎందుకోసం అనంటే తాను సుఖంగా ఉండడం కోసం. వాళ్ళు సుఖంగా లేరు అనంటే తద్వారా వీడు సుఖంగా ఉండలేడు కాబట్టి వీడు సుఖంగా ఉండాలంటే వాళ్ళు సుఖంగా ఉండాలి. కాబట్టి అక్కడికి ఏమైందంటే ఇంకొకరి సుఖాన్ని మనిషి కోరుకునేది దేనికోసము అనంటే అక్కడ అంతిమంగా ఉండేటటువంటి విషయం తన సుఖమే. తాను వాళ్ళు ఆనందంగా ఉంటేనే నేను ఆనందంగా ఉండగలుగుతాను, అందుకోసం వాళ్ళు ఆనందంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళని నేను ప్రేమిస్తున్నాను కాబట్టి వాళ్ళు ఆనందంగా ఉన్నప్పుడు మాత్రమే నేను ఆనందంగా ఉండగలుగుతాను, కాబట్టి వాళ్ళు ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. కానీ వాళ్ళు ఆనందంగా ఉండాలి అనే దానికంటే కూడా ముఖ్యంగా నేను కోరుకునేది ఏమిటి అని అంటే నా యొక్క ఆనందం, నేను ఆనందంగా ఉండాలి. కాబట్టి ఇక్కడ నేను ఆనందంగా సుఖంగా ఉండాలి అనేది అందరికీ ఉన్నటువంటి ముఖ్యమైన కోరిక. కానీ నేను సుఖంగా ఆనందంగా ఉండడం దేనివల్ల సాధ్యమవుతుందో అదంతా కూడా జరగాలి అని ఆ తర్వాత మనం అనుకుంటాం. మొట్టమొదట మనం అనుకునేది ఏమిటి, ప్రతి మనిషి, ఏ మనిషి అయినా మొట్టమొదట అనుకునేది ఏమిటి అంటే నేను సుఖంగా ఉండాలనే మొట్టమొదట అనుకునేది. నేను సుఖంగా ఉండాలి అని అంటే దానికి ఏమేం కావాల్సి వస్తుందో వాటన్నింటినీ కూడా తర్వాతే మనం కోరుకుంటాం. నేను సుఖంగా ఉండాలంటే వాళ్ళు సుఖంగా ఉండాలి, అప్పుడు వాళ్ళు ఉంటే నేను ఉండగలుగుతాను, కాబట్టి వాళ్ళ సుఖాన్ని కూడా నేను కోరుకుంటూ ఉంటాను. కాబట్టి అక్కడికి మనకి ఇష్టమైనటువంటి వాళ్ళు సుఖంగా ఉండాలి అని మనం కోరుకుంటూ ఉంటాం. ఇది మనిషి ఇలా కోరుకుంటూ ఉంటాడు. ఆ ఇష్టమైన వాళ్ళు సుఖంగా ఉండాలి అని ఎందుకు కోరుకుంటున్నాడు అంటే వాళ్ళు సుఖంగా ఉంటేనే తాను సుఖంగా ఉండగలుగుతాడు. అక్కడికి అన్నిటికీ మూలమైనటువంటి ఇచ్ఛ ఏమిటి అనంటే నేను సుఖంగా ఉండాలి అనేదే అన్నిటికీ మూలమైనటువంటి ఇచ్ఛ. దానికోసం ఏమేం కోరుకోవాల్సి వస్తుంది అంటే నేను సుఖంగా ఉండాలి అని అంటే అనివార్యంగా ఏమేం కోరుకోవాల్సి వస్తుందో వాటన్నిటిని కూడా కోరుకోవడం మొదలెడతాడు మనిషి. కానీ ఆ కోరికలన్నిటికీ కూడా మూలం నేను సుఖంగా ఉండాలి అనేటటువంటి కోరిక. నేను సుఖంగా ఉండాలి అని మనం ఎందుకు కోరుకుంటున్నాం అనంటే అలా ప్రశ్న అడగడానికి అవకాశం లేదు. ఎందుకంటే నేను అంటే నా యొక్క ఆత్మస్వరూపం కాబట్టి అక్కడ మళ్ళీ ఇంకేదో కారణం ఏమీ లేదు, నేను సుఖంగా ఉండాలంతే. ఎందుకు అని అడగడానికి వీల్లేదు. ఇప్పుడు లోకంలో ఈ వస్తువు ఎందుకు కావాలి అని అంటే దీనివల్ల ఇంకేదో ఒక వస్తువు ఉంది, అది దొరుకుతుంది కాబట్టి ఇది కావాలి. ఆ వస్తువు ఎందుకు కావాలి? అది ఉంటేనే ఇంకోటి ఏదో నాకు దొరుకుతుంది కాబట్టి అది కావాలి. అది ఎందుకు కావాలి అని అంటే దానివల్ల నాకు సుఖం లభిస్తుంది కాబట్టి ఆ వస్తువు కావాలి అని అంటాం. సుఖం ఎందుకు కావాలి అని అడగడానికి లేదు, అక్కడికి ఆగిపోయింది ప్రశ్న. ఇంకా అక్కడ దానిపైన మళ్ళీ మళ్ళీ ప్రశ్న అడగడం, సుఖం ఎందుకు కావాలి అని అడిగితే దానికి సమాధానం ఉండదు. ఈ వస్తువు ఎందుకు కావాలంటే సుఖం కోసం కావాలి. సుఖం ఎందుకు కావాలి అని అంటే సుఖం కావాలి అంతే. అక్కడ ఇంక మళ్ళీ ఇంక ఎందుకు కావాలి, అందుకోసం ఇందుకోసం అని అక్కడ ప్రశ్న ఉండదు, సమాధానం ఉండదు. కాబట్టి అక్కడికి ఏమైనా సుఖ సాధనముల విషయంలో మనకి ప్రశ్న వస్తుంది, ఈ వస్తువు ఎందుకు అని. కానీ సుఖం ఎందుకు అని ఎవరు అడగడానికి వీల్లేదు, ఎందుకంటే అసలు ఆ ప్రశ్నే రాదు, దానికి సమాధానం కూడా చెప్పడం కుదరదు, ఎవరూ చెప్పలేరు అలాగా. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే ప్రతి ఒక్క మనిషి కోరుకునేటటువంటి సుఖం తన యొక్క సుఖం, అది ఎందుకు అని ప్రశ్నించడానికి అవకాశం లేదు. కానీ ఆ సుఖం అనేది ఎవరి వల్ల, ఎవరు సుఖంగా ఉండడం వల్ల లభిస్తుందో వాళ్ళ సుఖాన్ని తదనంతరం కోరుకుంటాడు, అంటే రెండవదిగా కోరుకుంటాడు. మొట్టమొదటిగా కోరుకునేది తన సుఖాన్ని. అంటే అక్కడికి ఏమైంది అని అంటే తన సుఖాన్ని ప్రతి మనిషి మొట్టమొదట ఎందుకు కోరుకుంటున్నాడు అనంటే అందరికంటే కూడా ఎక్కువ ప్రేమ తన మీద తనకుంటుంది కాబట్టి. ప్రతి జీవుడికి కూడా మిగతా వాళ్ళకంటే కూడా ఎక్కువ ప్రేమ తన మీదే తనకుంటుంది. మిగతా వాళ్ళ మీద ఉండే ప్రేమ దేనివల్ల వచ్చిందంటే తన మీద తనకుండే ప్రేమ వల్ల వచ్చింది. అంటే తన మీద తనకి ప్రేమ ఉంది, తన మీద తనకి ప్రేమ ఉంది కాబట్టి తాను సుఖంగా ఉండాలి అని కోరుకుంటున్నాడు. ఆ సుఖం అనేది తాను ప్రేమించేటటువంటి వ్యక్తులు సుఖంగా ఉండడం వల్ల వీడికి వస్తుంది. కాబట్టి ఏ వ్యక్తులు సుఖంగా ఉంటే వీడు సుఖంగా ఉండగలుగుతాడో వాళ్ళు సుఖంగా ఉండాలి, వాళ్ళని ప్రేమిస్తూ ఉంటాడు, వాళ్ళు సుఖంగా ఉండాలి అని మనిషి కోరుకుంటూ ఉంటాడు. అక్కడికి ఏమైంది అని అంటే అన్నిటికీ కూడా మూలమైనటువంటిది ఏమిటి అంటే నేను సుఖంగా ఉండాలి అనేటటువంటి కోరిక. నేను సుఖంగా ఉండాలి అని ఎందుకు కోరుకుంటున్నామనంటే అందరికంటే మనిషి తనకి ఎవరి మీదైతే ప్రేమ ఉందో వాళ్ళు సుఖంగా ఉండాలి అని కోరుకుంటాడు. తనకి ఎవరి మీదైతే ప్రేమ ఉందో వాళ్ళందరిలో మొట్టమొదటి వాడు ఎవడు అని అంటే తానే. ఎవరెవరైతే సుఖంగా ఉండాలి, ఎవరెవరి మీదైతే మనిషికి ప్రేమ అనేది ఉందో ఆ లిస్టులో మొట్టమొదటి వాడు ఎవరు అని అంటే తానే, తన తర్వాతే మిగతా వాళ్ళందరూ కూడా. కాబట్టి ఎక్కువ ప్రీతి మనిషికి అంటే ఏ విధమైనటువంటి కారణములు అంటే వేరే వాళ్ళ మీద ఉండే ప్రేమకి కారణం ఏమిటి అని అంటే మన మీద మనకుండే ప్రేమ. మన మీద మనకుండే ప్రేమ, మనం ఆనందంగా ఉండాలి అనేటటువంటి కోరిక వల్ల వేరే వాళ్ళు, కానీ ఆ కోరిక వేరే వాళ్ళు ఆనందంగా ఉండడం వల్ల సిద్ధిస్తుంది కాబట్టి వాళ్ళ ఆనందాన్ని మనం కోరుకుంటున్నాం. అంటే అక్కడికి ఏమైంది అని అంటే వేరే వాళ్ళు సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అనే కోరికకి ఒక కారణం ఉన్నది. ఏమిటంటే నా మీద నాకుండే ప్రేమ, నేను ఆనందంగా ఉండాలనే కోరిక. కానీ నా మీద నాకుండే ప్రేమకి, నేను సుఖంగా ఉండాలనే కోరికకి ఇంకేమి కారణము లేదు, అది నిష్కారణం, అక్కడ ఇంకే కారణము ఉండదు.
నేను నా మీద నాకు ఎందుకు ఎందుకు ప్రేమ, నా మీద నేను ఎందుకు సుఖంగా ఉండాలి అని ప్రశ్న అడిగితే, ఇప్పుడు వాడెందుకు సుఖంగా ఉండాలి అని అడిగితే వాడు సుఖంగా ఉంటేనే నేను సుఖంగా ఉండగలుగుతాను, అందుకోసం వాడు సుఖంగా ఉండాలంటాం. నువ్వెందుకు సుఖంగా ఉండాలనుకుంటున్నావు అంటే అక్కడ ఇంకా మళ్ళీ ఆ ప్రశ్న ఉండదు, ప్రశ్నకి సమాధానం ఉండదు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఒక మనిషికి అందరికంటే కూడా ఎక్కువ ప్రేమ ఎవరి మీద ఉంటుంది, అలాగే మొట్టమొదట ఆనందంగా ఉండాలి అని ఎవరి గురించి మనిషి కోరుకుంటాడు అనంటే తన గురించే తాను కోరుకుంటాడు. దీన్నే, ఇదేదో మేము చెప్తున్నటువంటి విషయం కాదు, దీన్నే ఉపనిషత్తు మనకి చెబుతూ ఉన్నది. ఏదైతే ఇప్పుడు యాజ్ఞవల్క్య మహర్షి మైత్రేయి యొక్క సంవాదం గురించి చెప్పామో అక్కడే యాజ్ఞవల్క్య మహర్షి ఈ విషయాన్ని గురించి చెప్తాడు. ఏమిటి అనంటే, నవారే పత్యుః కామాయ పతిః ప్రియో భవతి, ఆత్మనస్తు కామాయ పతిః ప్రియో భవతి అని ఇలా రకరకాలుగా యాజ్ఞవల్క్య మహర్షి అక్కడ ఉపదేశించాడు. అంటే ఏమిటి, ఇదే ఇప్పుడు చెప్పినటువంటి అర్థమే దీని యొక్క అర్థం. నవారే సర్వస్య కామాయ సర్వం ప్రియం భవతి, ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. తన కోసం మిగతావన్నీ వస్తువులు మనకి చూసినప్పుడు ఇష్టంగా అనిపిస్తూ ఉంటాయి, కానీ అన్నిటికంటే కూడా ఎక్కువగా పడేది ఎవరిని అంటే మనల్నే. మనల్ని మనం ఇష్టపడుతున్నాం, మనం సుఖంగా ఉండాలని మొట్టమొదట మనం కోరుకుంటున్నాం. కాబట్టి ఈ కోరిక దేనివల్లైతే సిద్ధిస్తుందో, ఈ కోరికని సిద్ధించుకోవడానికి ఏ ఏ వస్తువులు మనకు కావాలో ఆ వస్తువులన్నింటినీ కూడా తర్వాతగా మనం ప్రేమిస్తూ ఉంటాం. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే, అన్ని మిగతా వస్తువుల మీద, అంటే మనకంటే భిన్నమైనటువంటి వస్తువుల మీద మనకుండేటటువంటి ప్రేమ ఏదైతే ఉందో అది నేరుగా వచ్చినటువంటిది కాదు, అది ముఖ్యమైనటువంటిది కాదు. ముఖ్యమైనటువంటిది అథవా నేరుగా వచ్చినటువంటి కోరిక దేని మీద ఉందంటే మన మీద మనం, మనకి ఆనందాన్ని, ఏ ఆనందాన్ని అయితే మనం పొందాలనుకుంటున్నామో దాని మీద మనకు వచ్చినటువంటి కోరిక అది ముఖ్యమైనటువంటిది అని ఆ ఉపనిషత్తు మనకి స్పష్టంగా చెబుతూ ఉన్నది. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే, ఏ విధమైనటువంటి కారణము లేకుండా నేరుగా మనం ప్రేమించేది ఎవరిని అని అంటే మనల్నే. ప్రతి జీవుడు తననే తాను ప్రేమిస్తూ ఉంటాడు. అక్కడ ఇంకే విధమైనటువంటి కారణాలు లేవు. అకారణంగా అహేతుకంగా మన మీద మనం విశేషమైనటువంటి ప్రీతిని కలిగి ఉంటాం. రెండో వస్తువు మీద మనకు ఉండేటటువంటి ప్రీతి అకారణంగా వచ్చినటువంటిది కాదు, దానికి ఒక కారణం ఉంది. ఏది? మన మీద మనకు ఉండేటటువంటి ప్రేమే దానికి కారణం. అక్కడికి ఏమైంది, ఏతావత ఇంత ఇంత ఎందుకు చెప్పొచ్చాను ఇంత విస్తారంగా అనంటే, దీని ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అనంటే, ఇంకొకరి అంటే మనకంటే భిన్నమైనటువంటి వస్తువు మీద అథవా వ్యక్తి మీద మనకున్నటువంటి ప్రేమ ఏదైతే ఉందో, ప్రీతి అనేటటువంటిది ఏదైతే ఉందో అది నేరుగా వచ్చినటువంటిది కాదు.
మన మీద మనకున్నటువంటి ప్రీతి ఏదైతే ఉందో అది అహేతుకంగా నేరుగా వచ్చినటువంటిది. వేరే దాని మీద ఉండేది అహేతుకంగా వచ్చినటువంటిది కాదు, దానికి ఒక హేతు ఉంది. అహేతుకమైనటువంటి ప్రీతి, సహేతుకమైనటువంటి ప్రీతి, ఈ రెండిటిలో ఏది గొప్పది అనంటే, ఏది స్వచ్ఛమైనటువంటిది అనంటే ఏ విధమైనటువంటి కారణం లేకుండా మనం ఎవరినైతే ప్రేమిస్తా అథవా మనం ప్రేమించేటటువంటి, మనం చూపించేటటువంటి ప్రేమ ఏదైతే ఉంటుందో, ఏ విధమైనటువంటి ప్రయోజనాపేక్ష లేకుండా అహేతుకంగా మనం చూపించేటటువంటి ప్రేమ అనేది ఏదైతే ఉంటుందో అదే స్వచ్ఛమైనటువంటిది. ఏదో ఒక కారణం వల్ల మనం ప్రేమను చూపిస్తున్నామనంటే ఆ కారణం ఉన్నంత వరకు అది ఉంటుంది, ఆ తర్వాత పోతుంది. అహేతుకంగా మనం చూపించేటటువంటి ప్రేమ ఏదైతే ఉందో అదే స్వచ్ఛమైనది, అదే శాశ్వతమైనటువంటిది. కాబట్టి అటువంటి ప్రేమ ఎవరి మీద ఉంటుంది? మన మీదే మనకుంటుంది, మన ఆత్మ మీద మనకుంటుంది, మనకంటే భిన్నమైనటువంటి దాని మీద మనకు ఉండదు. అంటే అక్కడికి ఏమైంది? అద్వైత తత్వంలో భగవంతుడు అనేటటువంటి వాడు మన ఆత్మస్వరూపుడు. మన ఆత్మస్వరూపుడైనటువంటి భగవంతుడి మీద మనకి స్వచ్ఛమైన అహేతుకమైన ప్రీతి అనేది ఉండాలి అంటే ఆ ప్రీతే భక్తి. స్వచ్ఛమైనటువంటి భక్తి ఉండాలి అనంటే అది ఆ భగవంతుడు మన యొక్క ఆత్మ, మన ఆత్మ మనకు ఎలాగో ఆ భగవంతుడు కూడా మనకు అలాగే అయినప్పుడు మాత్రమే ఆ భగవంతుడి మీద మనం స్వచ్ఛమైనటువంటి ప్రీతిని భక్తిని కలిగి పొందగలుగుతాం.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.